నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ ఇందుకూరుపేట మండలం రావూరు గ్రామానికి చెందిన డెబ్బై ఐదు సంవత్సరాలు కలిగి ఉన్నటువంటి బాలబొమ్ము రామయ్య ఆవేదన చెందుతున్నాడు. ఆరు సంవత్సరాల నుంచి ఇందుకూరుపేట మండల పరిషత్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నాను. ఏ అధికారి కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. రామయ్య అనే నాకు రావూరులో డంపింగ్ యార్డ్ వద్ద పని కల్పించారు. నెలకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి నా చేత రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం రోజులు పనిచేయించుకున్నారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఉన్న రావూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ మంజుల, రావూరు సర్పంచ్ నా చేత పని చేయించుకుని మరీ జీతం ఇస్తానని చెప్పారు. కానీ నన్ను అధికారులు సర్పంచి మోసం చేశారు అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. సుమారుగా డెబ్బై రెండు వేల రూపాయల వరకు రామయ్యకు రావాలని ఆవేదన చెందుతున్నాడు. అవి రాకపోగా ఆరు సంవత్సరాల నుంచి ఇందుకూరుపేట మండల పరిషత్ కార్యాలయం చుట్టూ తిప్పుకుంటూ ఉన్నారని ఎంపీడీఓకు విషయం తెలియచేసినా కానీ ఆన్లైన్లో పేరు చూపించడం లేదని, మీకు డబ్బులు రావని చెప్తూ ఉన్నాడని బాలబొమ్ము రామయ్య బాధపడుతూ కన్నీరు పెట్టుకుని ఏడ్చుకుంటూ బాధతో చెప్తూ ఉన్నాడు. నేను ఏ పని చేసినా ఆనాడే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ పలుమార్లు అడిగి తీసుకున్నారు నా దగ్గర నుంచి. కానీ ఆన్లైన్లోకి నా పేరు నమోదు చేయలేదని అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించారని, బతుకుదెరువులేని నా చేత నమ్మకంగా సంవత్సరం రోజులు పని చేయించుకుని డెబ్బై రెండు వేల రూపాయలు జీతం రావాల్సుంటే దానిలో తొమ్మిది వేల రూపాయలు మాత్రమే నాకు ఇచ్చారని, అంతకు మించి ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదంటూ రామయ్య చెప్తూ ఉన్నాడు. అయ్యా, నా మీద దయ ఉంచి ఏ అధికారైనా కూడా స్పందించి నేను చేసిన సంవత్సరం రోజుల పనికి జీతం కాకపోయినా కూలి డబ్బులైనా ఇప్పించమని బాలబొమ్మ రామయ్య అధికారులను వేడుకుంటూ ఉన్నారు.
రావూరు సార్, నేను నా పేరు బాలమ్మ రామయ్య. నేను డంపింగ్ యార్డ్ కాడ రవి, అప్పుడు ఎంపీటీసీ గారు రవికుమార్ గారు సార్ ఉన్నారు. ఆ రవి ఈ మండల ఆఫీసులోనే మండల మండల మీటింగ్ జరిగింది సార్. అప్పుడు మాకు బాలబొమ్మ వెంకటేశ్వరుడు మాజీ సర్పంచి, ఆయన ఆయన తీసుకొని పోయి నన్ను ఆయన పరిచయం చేశాడు సార్. చేస్తే ఆ సార్ ప పనిలో పెట్టుకున్నాడు సార్. సార్ ఇక్కడ ఆయన నుంచి మళ్ళీ రావూరులో రెండు రెండు వేల పద్దెనిమిది నవంబర్లో మళ్ళీ గ్రామ సభ జరిగింది సార్. ఆ గ్రామ సభలో మంత్రి తహసీల్దారులు, ఎంపీడీఓలు మొత్తం ఉన్నారు సార్. అప్పుడు నన్ను ఆ రవికుమార్ సార్ తీసి పిలిపించి నన్ను పెట్టుకొని మంజులమ్మకి చూపించాడు సార్. మంజులమ్మ మంజులమ్మ నా చేత పని చేయించుకొని నాకు డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయింది సార్. నేను అడి నేను అడిగితే నాకు డబ్బులు నాకు నేను అడుగుతుంటే ఎవరో వెంకటేశ్వరు పైన ఉన్నాడని చెప్పి ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చింది సార్. ఆ నెంబర్ చేస్తే ఆ ప్రభుత్వ ఆ ప్రభుత్వం ఎన్ని రోజులు ఆ సార్ బాగానే సమాధానం చెప్పాడు సార్ నాకు. ఆ ప్రభుత్వం ఎన్ని రోజులు మీకు ఇంకా డబ్బులు పట్టడం లేదు, పడితే నేను తెచ్చిస్తానని చెప్పాడు సార్. ఆ ప్రభుత్వం మారిన తర్వాత తర్వాత ఈయన ఏం సమాధానం చెప్పలేదు సార్, మీకు రావు అనే సంగతి. ఇప్పుడు నాకు నెలకు ఆరు వేలు లెక్కన ఇస్తాను అని చెప్పి పనిలో పెట్టుకున్నారు సార్. నన్ను మోసం చేసింది సార్, మోసం చేసింది మోసం చేసింది సార్. అంతే కదా, డబ్బులు ఇవ్వకుండా సార్ ఏముంది.
ఏ ఏ విధంగా? హ్మ్.
మొత్తం ప్రైవేట్ కావాలని దిగించాను సార్. లైట్లన్నీ నేనే వేయించాను సార్. ఆ డంపింగ్ యార్డ్ కాడ రేత్రి పువ్వులు ఆ డంపింగ్ యార్డ్ కాడ పడుకున్నాను సార్. నాతో పాటు ఇంకా నలుగురు ఉన్నారు సార్. కాకుండా సార్ ఇప్పుడు ఏం జరిగింది ఏదంటే నేను పని చేయలేదని మా ఊళ్ళో ఒక పిల్లోడి చేత చెప్పించిన నేను ఇవన్నీ వదులుకుని వెళ్ళిపోతాను సార్. మీరు ఈ ఏ శిక్ష చెప్పినా దానికి నేను పాలు నేను నేను బాధ్యున్నాను సార్. ఏ పిల్లోడు చిన్న పిల్లోడి చేత తెప్పించినా ఈ పని చేయలేదు అని ఏ చిన్న పిల్లోడి చేత తెప్పించినా వెళ్ళిపోతాను సార్. నేను నాకు తీసుకోను తీసుకుని వెళ్ళిపోతాను సార్.
సరే,
చేయండి సార్. నేను ఏం చెప్పాను సార్, నాకు అంతకంటే చెప్పే శక్తి కూడా రాదు, నాకు తెలియదు, నాకు ఏమి మన్నా తెలియదు. ఆమె అసలు ఆమెకి ఏ ఏ ఏ యాభై అరవై సార్లు ఇచ్చాను సార్. ఏ Aadhaar card, bank account, ration కార్డులు జెరాక్స్లు అన్నీ తీసుకున్నదే కానీ నాకు ఏం సహాయం చేయలేదు సార్.
దేనికి తీసుకుంది?
అమ్మ అయ్యా నన్ను ఇక్కడ ఎక్కిస్తాను పేర్లు అది అని చెప్పి చెప్పి ఆన్లైన్లో తెచ్చాను పెట్టలేదు సార్ ఆమె.
ఆన్లైన్ పెడతానని తీసుకున్నారు. ఆన్లైన్ పెట్టకుండా పక్కన పెట్టేస్తారు. ఉమ్.
మేము అప్పుడు ఆన్లైన్లో ప్రమీలమ్మ అనే అమ్మాయి ఉంది సార్. ఆ అమ్మాయి మా మా అమ్మాయి అప్పటికి అయిపోయింది ప్రభుత్వం అయిపోయి జగన్ ప్రభుత్వం వచ్చేసింది. అప్పుడు అప్పుడు ఆ అమ్మాయిని అడిగితే ఏ నాయన ఏం జరిగింది నాయన అంటే, బాబా ఆ యాప్ ఆ యాప్ పోయింది, ఇది కొత్త యాప్ వచ్చింది, నీ పేరు ఎక్కట్లేదని. ఆ యా అప్పుడు ఎన్నిసార్లు అప్పుడు ఎన్నిసార్లు వచ్చాను సార్ ఈ మండల. సార్ నా భార్యకు కూడా పక్షవాతం వచ్చి.